ఆమోదం అన్నాడు. పన్నడా లేదా? ఈ ప్రాంతానికి అక్క నేను ఇచ్చిన పైసలు, నరేంద్ర మోడీ ఇచ్చిన పైసలు, ఈ గోవిందారం, మేడిపల్లి గోవిందారం రోడ్డుకు 15 కిలోమీటర్ల డబుల్ రోడ్డుకు 20 కోట్ల రూపాయలు తీసుకొస్తే రోడ్డు స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిందా లేదా? ఇది బీఆర్ఎస్ వాళ్ళకు కాంగ్రెస్ వాళ్ళకు కళ్ళు దుబ్బినాయి ఒక్కొక్కరికి. ఇది అభివృద్ధి కాదట. ఈ మేడిపల్లికి గోవిందారం గ్రామంలో కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేసినాం మేము. గోవిందారం గ్రామంలో సీసీ రోడ్ల నిర్మాణం చేసినాం. గోవిందారం గ్రామంలో బస్ స్టాండ్ నిర్మాణం చేసినాం. వెంకట్రావుపేట గ్రామంలో సీసీ రోడ్ నిర్మాణం చేసినాం. దేశాపేట గ్రామంలో సీసీ రోడ్ నిర్మాణం చేసినాం. దేశాయిపేట గ్రామంలో బస్ స్టాండ్ నిర్మాణం పైసలు ఇచ్చినాం. కల్వ కట్లకుంట్ల గ్రామంలో ఎస్సీ కాలనీ కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేసినాం. మేడిపల్లి గ్రామంలో వరి పొలాలకు పీవీసీ పైప్ లైన్ ఏర్పాటు చేసినాం. కొండాపూర్ గ్రామంలో సీసీ రోడ్ ఏర్పాటు చేసినాం. తుమ్మరాపూర్ గ్రామంలో సీసీ రోడ్ ఏర్పాటు చేసినాం. ఇవి కేవలం నాలుగైదు సంక్షేమ పథకాలక్క. ఇంకా గరీబ్ కళ్యాణ్ అన్న యోజన ఏంది, ఇవన్నీ పోయినాయి. ఈ మేడిపల్లి మండలానికి గ్రామీణ ఉపాధి హామీ పైసలకు దానికోసము 5 కోట్ల 16 లక్షల రూపాయలు ఇచ్చాం ఈ ప్రాంతానికి, ఈ మండలానికి. ఎంత? 5 కోట్ల 16 లక్షల రూపాయలు ఇచ్చినాం. ఇలా రోడ్ల కోసం 1 కోటి 40 లక్షల రూపాయలు ఈ మేడిపల్లికి ఇచ్చినాం. మొక్కల పెంపకం కోసం 75 లక్షల రూపాయలు ఈ ప్రాంతానికి ఇచ్చినాం, ఈ మండలానికి ఇచ్చినాం. టాయిలెట్ల మరుగుదొడ్ల నిర్మాణానికి 37 కోట్ల రూపాయలు ఈ ప్రాంతానికి ఇచ్చినాం. 15వ, 14వ ఆర్థిక సంఘ నిధులు ఈ మండలానికి 2 కోట్ల 23 లక్షల రూపాయలు ఇచ్చినాం. చెత్త సేకరణ సైకిళ్ల కోసం ఇలా 77,000 రూపాయలు ఇచ్చినాం. ఇలా పిఎం కిసాన్ సమ్మాన్ కోసం 2 కోట్ల 17 లక్షల రూపాయలు ఈ ప్రాంతానికి ఇచ్చినాం. ఇంకా బియ్యం పైసలు మనమే ఇస్తున్నాం, శ్మశాన వాటికల పైసలు మనమే ఇస్తున్నాం.